విక్కీనైతే పద్మావతి సారు సారు అని గాబరా గాబరాగా వచ్చి పిలుస్తూ ఉంటుంది. ఏంటి పద్మావతి అంత హంగామా చేస్తున్నావు, అంత హడావిడి ఏంటి, దేనికి నువ్వు అంత హడావిడి పడుతున్నావు అంటే, హడావిడి అంటారేంటి సారు, మీరు ఈరోజు the great business man award తీసుకుంటున్నారు, దానికి ఇంకా ఎంత హడావిడి చేయాలో తెలుసా? అయినా ఈరోజు మీకు అందరి కళ్ళు పడతాయో అందరి దిష్టి తగులుతుందో అని చెప్పి దిష్టి తీయడానికే ఈ హడావిడి అంత అని చెప్పి ఇరుగు దిష్టి పొరుగు దిష్టి ఊర్లో వాళ్ళందరి దిష్టి పోవాలని చెప్పి దిష్టి తీస్తూ ఉంటుంది. అలా తీస్తూ పద్మావతి ఇలా అంటూ ఉంటుంది, మీకు ఎవరి దిష్టి తగలకూడదు సారు, మీరు క్షేమంగా వెళ్ళి రండి అని చెప్పి మిరపకాయల మీద ఉమ్ము వేయమంటుంది. అలా పద్మావతి ఏది చెప్తే అది చేస్తూ ఉంటాడు విక్కీ అయితే. అలా దిష్టి తీసి పారిసి వచ్చి ఎలా అంటూ ఉంటుంది, మిమ్మల్ని మీ మీద ఎవరి కన్ను పడకుండా చూసుకోవడమే నా బాధ్యత సారు, మీరు హ్యాపీగా ఉంచడమే నా బాధ్యత అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలకి ఏంటి పద్మావతి ఎంత ఓవర్ చేస్తున్నావు అని అంటే, ఓవరేం లేదు సారు, ఇది నిజమే కదా, మీరంటే నాకు ఎంత ఇష్టమో అని తెలియజేస్తున్నాను అంతే అని అయితే పద్మావతి అంటూ ఉంటుంది విక్కీతో.